Welcome to 100 TV News. Modi కానుకగా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ జన్మదినం కానుకగా 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ కార్యక్రమం ఈ రోజున కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గ ఇల్లందకుంట మండల కేంద్రంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి, ఇల్లందకుంట మండల విద్యా అధికారి రాములు విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ హెచ్ఎం జయప్రకాష్, ఉపాధ్యాయులు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కంఠం గోరి అనిల్ రెడ్డి, మండల అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి, జిల్లా కార్యవర్గ ఉప్పల రమేష్, జిల్లా కౌన్సిల్ సభ్యులు గుత్తికొండ రాంబాబు, కంకనాల రవీందర్ రెడ్డి, కంకనాల సురేందర్ రెడ్డి, లింగారెడ్డి, శ్రీధర్, పవన్ రెడ్డి, గోపాల్, రమేష్, మల్లేష్, దుర్గయ్య, దేవేందర్, శ్రీనివాస్ రెడ్డి, గురుగుంట్ల అనిల్, సమ్మయ్య, భరత్, భద్రయ్య, రాములు తదితరులు పాల్గొన్నారు.
హై స్కూల్. నేను రోజు స్కూల్కి రావడానికి రోజు ఆటోలో వస్తాను. నాకు సైకిల్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను 10th తరగతి చదువుతున్నాను. Thank you బండి సంజయ్ సైకిల్ ఇచ్చినందుకు.
స్కూల్. మేము 10th class చదువుతున్నాము. మాకు రోజు స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మాకు సైకిల్ ఇచ్చినందుకు చాలా thanks. ఇప్పుడు రావడానికి మాకు చాలా ఈజీగా ఉంది. Thank you బండి సంజయ్.
ఎక్కడ మీది? ఎక్కడ? మీరు ఎక్కడ నుండి రావాలి?
ఇక్కడనే.
మీరు ఎక్కడ నుండి?
ఇల్లంతకుంట మండల కేంద్రంలోని జెడ్పీ హై స్కూల్లో కరీంనగర్ గౌరవ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినాన్ని సందర్భంగా మోడీ గారి కానుకగా 10th చదివేటువంటి బాల బాలికలకి సైకిళ్ళు పంపిణీ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొనడం జరిగింది. చాలామంది రాజకీయ నాయకులు జన్మదినం సందర్భంగా కేకులు కటింగ్ చేయడము, పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయడము ఇది చేస్తారు తప్ప ఇటువంటి సేవా దృక్పథంతో చేసేటువంటి నాయకులు చాలా తక్కువ. దేశంలోనే ఏ ఒక్క ఎంపీ కానీ ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా ఇవాళ ఆయన యొక్క జన్మదిన సందర్భంగా 20,000 సైకిళ్లను పార్లమెంటు పరిధిలో డిస్ట్రిబ్యూట్ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ ఆల్రెడీ ఒక విడతల వారీగా స్కూల్ అన్నిటి కూడా పంపిణీ చేయడం జరుగుతున్నది. ఒక 10th చదివేటువంటి విద్యార్థులకి వాళ్ళకు స్పెషల్ క్లాస్ పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూళ్ళలో వేల రూపాయలు అప్పులు చేసి ఇలా పంపించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ యొక్క ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఈ యొక్క గవర్నమెంట్ స్కూళ్ళకు ఇంపార్టెన్స్ పెరిగి విద్యార్థుల యొక్క ఆక్యుపెన్సీ కూడా పెరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ యొక్క దీంతో ద్వారా మేము విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ గవర్నమెంట్ స్కూళ్ళను ఈ రకమైనటువంటి కార్యక్రమాలు, ఈ యొక్క సైకిళ్లను కూడా సద్వినియోగం చేసుకొని మంచి ఉత్తీర్ణతలో 10th class results కూడా తీసుకురావాలని చెప్పి విద్యార్థిని విద్యార్థులకు కూడా మేము ఆశిస్తున్నాం. వాళ్ళ నుంచి రిజల్ట్స్ కూడా ఆశిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. సైకిళ్లకు ఓనర్లు అయినందుకు మేము వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.